విజయాలు వస్తున్నప్పుడు అందరూ అపరచాణక్యుడు అని కేసీఆర్ని పొగిడారు. ఇప్పుడు ఆయన ఏం చేసినా రివర్స్ అవుతుంటే ఏమని విమర్శించాలో తెలియక brs నేతలు క్యాడర్ గగ్గోలు పెడుతున్నారు. bjp బలపడితే బీఆర్ఎస్కే నష్టమని తెలిసిన పార్లమెంట్ ఎన్నికల్లో పరోక్ష సాయం చేశారు. ఫలితంగా బీజేపీకి ముప్పై ఐదు శాతం ఓట్లు వస్తే brs వాటా పదహారు శాతానికి పడిపోయింది. ఇంత జరిగిన తర్వాత కూడా బీజేపీతో పొత్తు, విలీనం అనే ప్రచారానికి ఛాన్స్ ఇవ్వడంతో అసలు brs క్యాడర్ నిస్తేజంలోకి వెళ్లిపోతోంది. నిజానికి kcr బీజేపీతో కలిసే వ్యూహానికి పదును పెట్టిన లక్ష్యం ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం. బీజేపీతో అయితే పొత్తులు పెట్టుకుని లేకపోతే విలీనం చేసి అయినా సరే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూలగొట్టి సంకీర్ణ ప్రభుత్వాన్ని అయినా ఏర్పాటు చేయాలన్న ఆలోచనలో kcr ఉన్నారు. అధికారికంగా బీఆర్ఎస్కు ముప్పై ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, బీజేపీకి ఎనిమిది మంది ఉన్నారు. ఈ రెండు పార్టీలు కలిసినా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయలేరు. కానీ kcr అరవై మంది ఎమ్మెల్యేలను తీసుకుని వచ్చేందుకు సిద్ధంగా ఉన్నానని ఓ సీనియర్ నేత తనకు ఫోన్ చేశారని ఆయన గతంలో చెప్పారు. bjp తలుచుకుంటే ఆపరేషన్ కమల్ ప్రారంభిస్తే కాంగ్రెస్ ఎమ్మెల్యేల్ని ఆకర్షించడం పెద్ద పనేమీ కాదని ఎక్కువ మంది భావన. ఈ ఆలోచనలతోనే kcr బీజేపీతో కలిసిపోయేందుకు సిద్ధమయ్యారని అంటున్నారు. కానీ bjp, brs వ్యూహాన్ని పసిగట్టిన రేవంత్ పది మంది ఎమ్మెల్యేల్ని లాగేసుకున్నారు. మరో పది మందిని రెడీగా పెట్టుకుంటున్నారు. అంటే kcr ప్లాన్ పూర్తిగా వికటించి రెండు వైపులా నష్టపోయే పరిస్థితికి వచ్చారు. బీజేపీతో పొత్తు విలీనం ఏదైనా kcr రాజకీయ జీవితానికి ముగింపేనని ఎక్కువ మంది భావన.